అందరికి నమస్కారం. నేను మీ Gajjela Chennakesavulu. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం, లాక్డౌన్ సమయంలో ఎంతోమందికి ఎన్నో విధాలుగా నేను సేవలు అందించాను. అందులో భాగమే ఓ పెద్దామెకి నేను అందించినటువంటి సేవని ఈరోజు వీడియో ద్వారా చూపించబోతున్నాను. కరోనా సమయంలో కొన్ని ఫొటోస్ కూడా మీకు చూపిస్తూ, వీడియోస్ చూపిస్తూ, ఆ పెద్దాముడి యొక్క కుమారుడి యొక్క మాటల్లో కూడా నేను ఎలాంటి సాయం అందించాను అనేది కూడా మీకు ఈ వీడియో ద్వారా చూపించబోతున్నాను. చూడండి. ఇవ్వండి.
అక్క, ఫోటో తీస్తున్నారు, వీడియో తీస్తున్నారు. తెలీదు, అడుగు. చెయ్యండి.
జ్యువెలర్ ఇస్తున్నారు కదండి, నేను వాళ్ళకి ఇచ్చేటప్పుడు కూడా అవి ఇవ్వాలి కదా, దానికి.
మీరు ఎవరండి వాళ్ళు?
ఫ్రెండ్ వాళ్ళు మమ్మీ ఏమో.
అవును.
కవర్లు వేసి ఇచ్చేస్తారా?
ఆహా, ఇది ఖర్చు పెట్టి తీసుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు చావాలి బాలాజీ. మాది బంగారుపేట గ్రామం, వెంకటగిరి మున్సిపాలిటీ. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న ముఖ్య కారణం ఏమనగా, కోవిడ్ సమయంలో మనకి ఏర్పడిన విపరీతమైన విపత్తులు, ఆ సమయంలో జనాలందరూ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ మనందరికీ తెలిసినవే. మేము ఆ సమయంలో నేను మా బ్రదర్ బయట రాష్ట్రాల్లో వర్క్ చేస్తుండేవాళ్ళం. కోవిడ్ నిబంధనల కారణంగా మేము మన ఆంధ్రప్రదేశ్లోకి రాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అనుకోకుండా మా అమ్మగారికి కోవిడ్ పరీక్షలు నిర్వహించి ఆమెకి కోవిడ్ అని నిర్ధారించడం జరిగింది. ఆ సమయంలో మేము హాస్పిటల్లో ఆమెని అడ్మిషన్ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నప్పటికీ అపోలో హాస్పిటల్లో అన్ని అడ్మిషన్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. కానీ ఇక్కడ మా ఊరి నుంచి ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన సమయంలో ఎవరిని అడగాలి, ఎవరిని ద్వారా ఆమెని అక్కడికి హాస్పిటల్కి పంపించాలి అని మేము ఇబ్బంది పడుతున్న సమయంలో మా స్నేహితుడు చెన్నకేశవులకి విషయం ఫోన్ ద్వారా నేను చెప్పడం జరిగింది. చెన్నకేశవులు వెంటనే స్పందించి మా అమ్మగారిని కారులో హాస్పిటల్కి తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిషన్ చేపించి ఐసీయూలో జాయిన్ చేపించి డాక్టర్ దగ్గర ఆమె ఆరోగ్య పరిస్థితి ఎప్పటికప్పుడు తెలుసుకుని మాకు ఫోన్ ద్వారా విషయం తెలుపుతుండేవాడు. కోవిడ్ నిబంధనలు సవరించిన తర్వాత మేము తిరిగి మా ఇంటికి వచ్చి మా అమ్మగారిని చూసుకోవడం జరిగింది. ఆ మా అమ్మగారిని 15 to 20 days తర్వాత అపోలో యాజమాన్యం కోవిడ్ తగ్గిందని చెప్పి ఇంటికి పంపించడం జరిగింది. ఆ సమయంలో చెన్నకేశవులే దగ్గరుండి మా అమ్మగారిని ఇంటికి తీసుకొచ్చి ఆమెకు కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితేనేమి, ఆరోగ్యరీత్యా ఆమెకు కావాల్సిన మందులు, మాత్రలు ఇలాంటివి కూడా అతను సమకూర్చడం జరిగింది. అతను చేసిన ఈ మంచి పనికి మేము అతనికి కృతజ్ఞులై ఉన్నాము. ఈ విషయం అందరికీ 10 మందికి తెలియాలి, అతను చేసిన సేవా కార్యక్రమం ఉద్దేశంతోనే ఈ వీడియో చేసి పంపించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.
చూస్తారు కదా, కరోనా వల్ల ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారో. మనుషుల మనుషుల మధ్య దూరం పెరగడమే కాకుండా సంబంధాలు అనేవి దూరం అయిపోయి, బంధుత్వాలు బంధాలు అనేవి దూరం అయిపోయి కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితులు అందరం ఎదుర్కొన్నాము, అందరూ తెలిసిన విషయమే. కానీ ఆ రోజు ఆ పెద్ద ఆమె చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఎలాగంటే బిడ్డలు ఉన్నారు, అందుబాటులో లేరు. వాళ్ళు పాపం ఒకరు అమెరికాలో ఉంటున్నారు, ఒకరు ముంబైలో ఉంటున్నారు. బంధువులు ఉన్నప్పటికీ కూడా దగ్గర లేనటువంటి పరిస్థితి. ఈ కరోనా వల్ల లాక్డౌన్ విధించడంతో బయట రాష్ట్రాల వాళ్ళు ఏ ఊరు వాళ్ళు ఆ ఊర్లో, ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రంలో నిర్బంధం అయిపోవడం, ఎక్కడికి పోలేని పరిస్థితి. ఎక్కడైనా ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కూడా కాపాడుకునే పరిస్థితి లేదు ఆ రోజుల్లో. అలాంటి సమయంలో ఆ పెద్ద ఆమెని కాపాడడం కూడా నాకు ఎంతో బాధ్యతగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళ కొడుకులు ఇద్దరు కూడా నాకు స్నేహితులే, తెలిసిన వాళ్ళే. కానీ వాళ్ళు అందుబాటులో లేరు. వాళ్ళు అన్ని విధాలుగా హాస్పిటల్లో ఏర్పాట్లు చేసినప్పటికీ ఆమెను హాస్పిటల్ దాకా తీసుకుపోవడానికి ఎవరు ముందుకు రాలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఆ పెద్ద ఆవిడ ప్రాణాలు కాపాడాలని నేను ఎంతో బాధ్యతగా తీసుకొని నేను ఆ రోజు కారులో హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేయించడం, అలాగే ఐసీయూలోకి వెళ్ళి కూడా వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, టెన్షన్ పడుతున్నారు, మా అమ్మకి ఏమైంది ఏమైందని. నేను ఐసీయూలోకి వెళ్ళి కూడా, ఎమర్జెన్సీ వార్డులోకి వెళ్ళి కూడా వీడియో కాల్ చేసి చూపించి, అక్కడ వీడియోస్ తీసి కూడా వాళ్ళకి షేర్ చేసి, ఏం భయం లేదు, మీ అమ్మ క్షేమంగా హాస్పిటల్లో ఉన్నారు, ట్రీట్మెంట్ ఇస్తున్నారు అని ధైర్యం చెప్పి నేను రావడం జరిగింది. మళ్ళీ 15 రోజుల తర్వాత ఆమె కోలుకున్న తర్వాత కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ పెద్దమ్మ తీసుకొచ్చి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టి ఆమెకి నిత్యావసర సరుకులు కూడా నేను చాలా అందించడం కూడా జరిగింది. వాళ్ళు ఎప్పుడు అంటుంటారు, వాళ్ళు కొడుకులు ఇద్దరు నాతో నా స్నేహితులే, మా అమ్మకి నువ్వు పోసిన ప్రాణమేరా ఇది అని చాలాసార్లు నాతో అనేవాళ్ళు. అప్పుడు నాకు ఎంతో గర్వంగా అనిపించేది కూడా, నేను చేసిన సాయం కూడా చెప్పుకుంటున్నారు వీళ్ళు ఇలాగా అని. అంతేకాకుండా ఇప్పటికి కూడా వాళ్ళు నాకు ఏదైనా సమస్య వచ్చినా కూడా మమ్మల్ని మర్చిపోవద్దు, ఇలాంటి పరిస్థితులైనా మాకు ఒక్క ఫోన్ చెయ్యి, నీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము సాల్వ్ చేస్తామని కూడా అప్పుడప్పుడు చెప్తుంటారు. కానీ ఈ చేతితో సాయం చేసి మళ్ళీ దానికి ప్రతిఫలం ఆశించడం అనేది నాకు ఇష్టం ఉండదు. అందుచేత మాకు ఈరోజు చాలా thanks Balaji. ఎందుకంటే నేను మీకు సహాయపడి 4-5 సంవత్సరాలు అవుతున్నా గుర్తు పెట్టుకొని కూడా ఇప్పటికీ మీరు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరూ తెలియజేయాలని చెప్పేసి ముందుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు మీకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే చేసిన సాయము 24 గంటల్లో మర్చిపోతున్న ఈ రోజుల్లో గడిచి 5 సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా మీరు నేను మీకు ఏ విధంగా ఉపయోగపడ్డానో సహాయపడ్డాను అనే దాని గురించి మీరు నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరూ తెలియజేయాలని ముందుకు రావడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అందుకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే కరోనా సమయంలో ఒకవైపు మా కుటుంబాన్ని నేను కాపాడుకుంటూనే ఈ సమాజంలో పుట్టాను, నా చుట్టూ ఉన్నటువంటి మనుషులు కూడా అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలనే ఉద్దేశంతో నాకు తోచిన సాయం చేయగలిగిన సాయం కరోనా సమయంలో చేశాను. నేటికి ఇప్పటికీ చేస్తూనే ఉన్నాను. ఆ భగవంతుడు నాకు ఇంకా ఎంతోమంది సాయం చేసే విధంగా నాకు అవకాశాలు కల్పిస్తారని మనసారా భగవంతుని కోరుకుంటూ అందరూ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thank you very much.